Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి rythu bharosa నిధుల విడుదలకు ఇప్పటికే ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ తేదీ నుంచి ముందుగా ఈ జిల్లాల రైతులకు ఈ బ్యాంక్ ఖాతాలు కలిగిన వారికి డబ్బులు వేస్తున్నామని కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీని విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీని 3 విడతల్లో విడుదల చేశారు ఆయన. తొలి విడతలో 1,00,000 రూపాయలు, రెండో విడతలో 1,50,000 రూపాయలు, మూడో విడతలో 2 లక్షల రూపాయలను విడుదల చేసినా కూడా దాదాపు వివిధ కారణాల చేత 5 లక్షల మంది రైతులకు అయితే మనకు యొక్క పైసలు అయితే పడలేదు. అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారి వివరాలు నమోదు చేసి వారికి గత నెల 30వ తారీఖు నుంచి కూడా రైతు రుణమాఫీ డబ్బులను విడుదల చేశారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. దాదాపు 2,473 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రోజు ఈ రైతు రుణమాఫీ పైసలు ఏ జిల్లాల వారికి పడుతున్నాయి, ఇక ఈ rythu bharosa డబ్బులు ఎప్పటి నుంచి పడతాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు పడతాయి, ఏ జిల్లాల వారికి పడతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు ఈ విధంగా ఉంటుంది సింబల్, దానిపైన టచ్ చేసి లైక్ చేయండి. వీడియోని లైక్ చేస్తే మీకు మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి అన్న. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ వీడియో చూసి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయడానికి ముందుకు రావట్లేదన్నా దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. ఇక్కడ ఎదురుగా వీడియోలో QR code కనిపిస్తుంది. ఆ QR కోడ్ను మీ ఫోన్పేతో స్కాన్ చేయండి. మీ ఫోన్పేతో స్కాన్ చేసి మీరు మీ విలువైన సహాయాన్ని 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. ఎన్నో డబ్బులు అనేది మీరు వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఎంతో పైసలు అనేది ఊరికే వృధాగా వెళ్ళిపోతూ ఉంటాయి. తప్పకుండా నాలాంటి వాడికి సహాయం చేయడానికి ముందుకు రండి. ఎన్నో విధాలుగా మీరు ఎవరికెవరికో సహాయం చేస్తూ ఉంటారు. తప్పకుండా నేను మిమ్మల్ని ఇక్కడ మీకు ఎదురుగా కనపడే నేను అడుగుతున్నాను కాబట్టి ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. స్కాన్ చేసి సహాయం చేయండి. ఒకవేళ మీరు చేయలేకపోయినా కూడా సహాయం చేసే వాళ్ళకైనా కూడా ఈ వీడియో షేర్ చేసి ఆ QR కోడ్ను స్కాన్ చేసి వారి ద్వారా అయినా సహాయం చేయించండి. దయచేసి ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపిస్తారని ఆశిస్తూ ఉన్నాను. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్న, నేను ప్రతి వీడియోలో కూడా హెల్ప్ చేయమని అడుగుతున్నాను, ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరో మోసాలు చేసే వాళ్ళ దగ్గర మోసపోతారు పైసలు అనేది వేసి. నాలాంటి వాళ్ళు న్యాయంగా అడిగే వారికి మాత్రానికి సహాయం చేయరు, తప్పకుండా సహాయం చేయండి. ఇక అంతేకాకుండా ఇలాంటి వీడియోలను తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ ఏదైతే ఉందో రైతు రుణమాఫీ, ఈ రైతు రుణమాఫీని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలను విడుదల చేసినా కూడా గతంలో అనేక మంది రైతులకు బ్యాంక్ అకౌంట్ల ప్రాబ్లం వల్ల, అలాగే పట్టాదారు పాస్ పుస్తకాలు మ్యాచ్ కాకపోవడం వల్ల, రేషన్ కార్డు అనేది మ్యాచ్ కాకపోవడం వల్ల, ఇలా అనేక రకాల కారణాల వల్ల ఏంటంటే వారికి పైసలు అయితే పడలేదన్నమాట. ఇక అటువంటి వారందరినీ కూడా గతంలోనే ప్రభుత్వం అయితే గుర్తించింది. కొంతమంది రైతులు ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది అప్పట్లో. ఇక ఇటువంటి ఇబ్బంది పడొద్దు రైతులు, మీకు పైసలు అయితే ఖచ్చితంగా ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఇప్పటికే మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా మనకు మీకు ఎవరికైనా సరే పైసలు అనేది పడకపోతే నేరుగా నా ఆఫీస్కి రండి, మీరు నా ఆఫీస్కి వచ్చి మీరు కలవండి, మీకు పైసలు వచ్చేటట్టు నేనైతే చేస్తానని కూడా మంత్రి గారు కూడా రైతులందరికీ కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి గత నెల 30వ తారీఖు నుంచి దాదాపు మనకు 2470 కోట్ల రూపాయలను సీఎం రేవంత్ రెడ్డి గారు మహబూబాబాద్ సభలో అయితే రైతులకైతే విడుదల చేయడం జరిగింది. ఈ పెండింగ్ రైతు రుణమాఫీ పైసలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకుని పైసలు అయితే తీసుకోండి. ప్రస్తుతానికి మీకు ఈ పెండింగ్ రైతు రుణమాఫీ పైసలు అయితే పడుతూ ఉన్నాయి. ఈ నెల చివరి వరకు కూడా పెండింగ్ రైతు రుణమాఫీ పైసలు అనేటివి మీ ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తున్నట్లు కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. కాబట్టి పైసలు అయితే పడుతున్నాయి. ఒకసారి రైతు రుణమాఫీ గతంలో పడని వారు ఎవరైనా ఉంటే ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని పైసలు అయితే తీసుకోండి. ఒకవేళ మీకు రైతు రుణమాఫీ పైసలు కనుక పడి ఉంటే మీరు తప్పకుండా రెన్యువల్ అయితే చేసుకోండి. మీ రుణాలని మీరు రెన్యువల్ చేసుకుంటే మీకు ఈ మళ్ళీ కూడా ఈ యొక్క రుణమాఫీ పైసలు అయితే ప్రభుత్వాలు మారినప్పుడు కానీ కొత్త ప్రభుత్వాలు వచ్చినప్పుడు మీకు రుణమాఫీ అనేది మళ్ళీ అవుతుంది. కాబట్టి రైతు రుణమాఫీ అయిపోయిన వాళ్ళంతా కూడా కొత్త రుణం కోసం రెన్యువల్ చేసుకోండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి rythu bharosa కోసం ఎదురు చూస్తున్నారు అంటే గతంలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ rythu bandhu కింద మనకు 10,000 రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇక ఈ rythu bandhu స్థానంలో 15,000 రూపాయలు ఇస్తామని rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఈ rythu bharosa పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన జారీ చేస్తూ ఇక వాళ్ళందరికీ కూడా rythu bharosa కింద ఈ వానాకాలం సీజన్ కు సంబంధించినటువంటి rythu bharosa ఎకరానికి 7,500 రూపాయల నుండి 75,000 రూపాయల వరకు కూడా విడుదల చేయడానికి ఆయన ముందుకు రావడం జరిగింది. ఇక జనవరి మొదటి వారం నుంచి అంటే సంక్రాంతి లోపే సంక్రాంతి కానుకగా రైతన్నలకు ఈ వానాకాలం సీజన్ కు సంబంధించినటువంటి rythu bharosa నిధులను విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన హామీ ఇచ్చారు. ఇక గతంలో ఎన్ని ఎకరాలున్నా కూడా ఇచ్చేవారు, ఇప్పుడు కేవలం 10 ఎకరాల వరకు కూడా ఈ rythu bharosa సాయాన్ని అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఈ rythu bharosa ముందుగా ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి ఇస్తామని కూడా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క rythu bharosa పథకానికి దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళంతా కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు పనిచేస్తున్నాయా లేదా, మీకు ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా, అలాగే ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. మీరు ఇవి చెక్ చేసుకుని ఉంటేనే మీకు పైసలు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు పైసలు వచ్చేటట్టయితేనే మీకు ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటే అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉండాలి. అలాగే మీరు మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి ముందుగా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు పైసలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క రైతులు మనకు ఈ పైసలు అయితే తీసుకోండి. మీకు ఈ రైతు రుణమాఫీతో పాటుగా rythu bharosa పైసలు కూడా విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. జనవరి మొదటి వారం నుంచి పైసలు అయితే జమ అవుతాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మానవత్వంతో ఆలోచించి వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీ ఫోన్పే ద్వారా పంపించండి.